Good morning friends, good morning Vestige. Myself P Bhaskar Rani, మా అప్లయన్స్ మధు సార్, సమత మేడం. నేను ఆర్టీసీలో జాబ్ చేస్తూ ఈ బిజినెస్ని పార్ట్ టైమ్గా బిల్డప్ చేస్తున్నాను. నేను బస్సులో మా కండక్టర్ చేస్తున్న క్రమంలో నా బస్సులో దాదాపు చాలాసార్లు మౌనిక, సతీష్ అనే ఇద్దరు దంపతులు రెగ్యులర్గా బస్సులో ప్రయాణం చేస్తున్నట్టు గమనించినాను. చాలాసార్లు బస్సులో కొంచెం ప్రయాణం చేస్తున్నారు. ఎడిపోతున్నారు క్రమంలో మేము హాస్పిటల్ పోతున్నాం అంకుల్, అంటే దేని కొరకు పోతున్నారు, ఎప్పటికి వెళ్తున్నారు కదా, ఎందుకు వెళ్తున్నారు అంటే ఇట్లా మాకు పిల్లలు కాక 8 ఇయర్స్ అవుతున్నది, మేము ప్రతి హాస్పిటల్ తిరుగుతున్నాము, ఎన్నో డబ్బులు ఖర్చు చేసినాం, కానీ రిజల్ట్స్ రావట్లేదు, తిరుగుతున్నాం చాలా సందర్భాల్లో ఎన్నో హాస్పిటల్ తిరుగుతున్నారు కదా అంటే మరి ఏం చేస్తున్నారు మరి ఎట్లా అంటే మరి మందులు వాడుతున్నా కూడా ఎక్కడ రిజల్ట్స్ లేవు అని అన్నారు. అంటే మరి మీ దగ్గర రిపోర్ట్స్ ఈ మధ్యలో ఏమైనా రిపోర్ట్స్ ఉన్నాయా అని అంటే రిపోర్ట్స్ రీసెంట్ రిపోర్ట్స్ ఉన్నాయి, మీకు పెడతాం అంకుల్ అంటే చూద్దాం. మరి నేను చెప్పినట్టు మీరు ఆల్రెడీ మీకు కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి, వీటిని వాడితే కంపల్సరీ రిజల్ట్స్ ఉంటాయి, మరి మీరు వాడతారా అంటే ఖచ్చితంగా మేము వాడతాం, మీరు చెప్పినట్టు మేము వింటాం సార్ అని అన్నారు. కాబట్టి వాళ్ళ రిపోర్ట్స్ చూసిన తర్వాత అందులో ఏం లేదు, అమ్మాయికి PCOD problem ఉంది, అబ్బాయిది ఏం లేదంటే కొంచెం పర్సంటేజ్ తక్కువ ఉంది. ఈ రెండింటిని గుర్తించి ఏం చేసినామంటే మధుసార్ సహాయం ద్వారా మనము వెస్టేజ్ ప్రోడక్ట్స్ని మనం 3 నెలలు అప్లై చేసినాము. 3 నెలల్లో మంచి రిజల్ట్స్ వచ్చినాయి. 3 నెలల తర్వాత కన్సీవ్ అయిన వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఇది ఏడో నెల, వాళ్ళ ఇంట్లో చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ మాటల్లోనే మనం వింటే మీకు కూడా అర్థమవుతుంది. ఎవరైనా ప్రెగ్నెన్సీ లేక ఇబ్బంది పడే ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము కంపల్సరీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మన వెస్టేజ్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తున్నాయన్న విషయాన్ని మనం ఇప్పుడు కంపల్సరీ గుర్తించగలుగుతాం. కాబట్టి మీరు వినండి, వాటిని వాళ్ళ మాటల్లోనే వింటే మీకు అర్థమవుతుంది. చెప్పండి మౌనిక.
నా పేరు మౌనిక. మా సార్ పేరు సతీష్. మా ఊరు సిరిసేడు. పెళ్ళై 8 సంవత్సరాలు అవుతుంది, పిల్లలు కాలేదు. బస్సులో భాస్కర్ అంకుల్ అనే పరిచయం అయ్యిండు. ఎందుకు మీరు ఎటు వెళ్తున్నారు అని అడిగితే ఇట్లా హాస్పిటల్కి వెళ్తున్నాం, ఎన్నో హాస్పిటల్ తిరిగినాం, అవి అయితే పిల్లలు కాలేదు అని అన్నాం. అయితే ఈ మందులు వెస్టేజ్ మందులు వాడితే అవుతుందిరా, కన్ఫర్మ్ అవుతుంది అని అన్నాడు. ఒకసారి మీ ఇద్దరు రిపోర్ట్స్ పెట్టమంటే మేము పెట్టినాం. పెడితే చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అది ఇప్పుడు కన్సీవ్ అయింది.
ఎన్ని నెలలు వాడిల్లు?
3 నెలలు వాడినాం.
3 నెలలు వాడి. ఇప్పుడు ఎన్నో నెలమ్మా?
7వ నెల.
ఏడో నెల. ఎట్లా ఉంది మరి దీని రిజల్ట్స్ చూసి?
చాలా బాగుంది, మస్తు అనిపించింది. ఎక్కడెక్కడనో హాస్పిటల్ తిరిగినాం, ఎక్కడ కాలేదు. కానీ ఈ వెస్టేజ్ మందులు వాడినాక 3 నెలలకే కన్ఫర్మ్ అయింది. చాలా చాలా సంతోషంగా ఉన్నాం.
చాలా సంతోషంగా ఉన్నారా?
ప్రెగ్నెన్సీ కాని వాళ్ళు వాడుకోవచ్చు, కన్ఫర్మ్ అవుతుంది. నాకైతే కన్ఫర్మ్ అయింది Vestige. Thank you.
Thank you. Satish చెప్పండి, మీరు ఇప్పుడు ఆల్రెడీ మీరు ఎన్నో దిక్కులు తిరిగి అంటారు కదా, డబ్బులు ఎన్ని ఖర్చు చేసిన హాస్పిటల్ చుట్టూ?
ఏ చాలా ఖర్చు.
చాలా ఖర్చు అయినాయి.
ఖర్చు.
అంటే ఇప్పుడు మీరు అనుకున్నట్టు ఇప్పుడు మీరు చెప్పడం వల్ల మేము ఆల్రెడీ వెస్టేజ్ ప్రోడక్ట్స్ వాడడం ఇవ్వడం వల్ల మీరు వాడిల్లు కదా, వాటి రిజల్ట్స్ అనేది తొందరగా నచ్చింది కదా?
ఓకే, తొందరగా.
ఓకే, అంటే ఎవరైనా వాడుకోవచ్చా వీటిని?
ఎవరైనా
వాడుకోవచ్చు. రిజల్ట్స్ కంపల్సరీ వస్తాయనే సంగతి నమ్మకం వచ్చింది.
నమ్మకం ఉంది నాకు.
అంటే మీరు అంతకుముందు నేను ఎక్కడెక్కడ వాడినాం, ఏవి రాలేదు, మీరు నమ్మమని అన్నారు కదా.
అన్నారు.
కాబట్టి మరి ఇప్పుడు ఇవి వాడడం వల్ల నమ్మకం వచ్చింది.
నమ్మకం వచ్చింది.
ఎవరికైనా చెప్పగలుగుతారా మీరు?
చెప్తాం.
కాబట్టి అంటే ఎవరైనా అడిగినా కూడా ఎట్లా వాడిల్లు, మరి ఏమైంది, మీకు ఎందుకు కన్ఫర్మ్ అయింది, ఎట్లా కన్ఫర్మ్ అయింది కూడా మీరు చెప్పగలుగుతారు కదా?
చెప్తాం కంపల్సరీ.
చెప్పగలుగుతా.
చెప్పగలుగుతారు. Right, thank you, thank you Vestige, thank you.
Thank you.